శైలజ సారీస్ సంప్రదాయం సరికొత్తగా మీ ముందుకి ఇంకొక డిజైన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి టోటలీ మన కాన్సెప్ట్, ఇది వచ్చేసి వీవింగ్ కాన్సెప్ట్. బస్ దీంట్లో అయితే మనం అనేది జామ్దాని ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది నార్మల్ ఐటమ్ చూస్తానికి ఇట్లా అనిపిస్తుంది కానీ ఒక్కసారి మీరు ఫీల్ అయి పట్టుకుంటే కానీ మీకు అనేది క్వాలిటీ అనేది తెలుస్తుంది అన్నమాట. ఇందులో మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను నేను ఎట్లా ఉంటుంది అనేది. దీన్ని మన దగ్గర చాలా బ్యూటిఫుల్గా ఉంది ఐటమ్ మాత్రము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో ఓవరాల్ కలర్ చాయిస్ చూడండి. ఇలా వచ్చేసి మనకి వన్ మీటర్ దాకా పళ్ళు రావడం జరుగుతుంది. టోటల్ శారీలో జరీ వీవింగ్ రావడం జరిగింది. ఏదైతే మనకి జామ్దాని ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేయడం జరిగిందో దీంట్లో దీంట్లో మనకి స్మూత్నెస్ రావడం జరిగింది అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఓవరాల్ శారీ కలర్ మాత్రము. ఒకసారి ఇక్కడ చూడండి, దీన్ని బ్లౌజ్ కూడా మీకు చూపించేస్తాను. మొత్తం టోటల్ శారీలో మనకైతే ఇలా బ్లౌజ్ రావడం జరుగుతుంది. ప్లెయిన్ బ్లౌజ్లో లైనింగ్స్ అయితే మొత్తం జరీ వచ్చేసింది. ఇలా చూడండి శారీ ఓవరాల్ లుక్ మనకి ఇట్లా అయితే రావడం జరుగుతుంది. వేర్ చేసినప్పుడు మన వేరింగ్ టైంలో మనకి ఇట్లా వస్తుంది అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట. చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అన్నమాట. ఇది వచ్చేసి ఇలా అయితే రావడం జరుగుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో కలర్ చాయిస్ వచ్చింది అన్నమాట. ఎయిట్ కలర్ చాయిస్ వచ్చింది. ఇందులో మీకు మీకు ఫోర్ కావాలంటే ఫోర్ కూడా చూసుకోవచ్చు. ఇందులో సెలెక్షన్ మాత్రం ఉండదు. ఫోర్ కావాలంటే ఎయిట్ తీసుకుంటే మీకు ఇక్కడ ప్రజెంట్ త్రీ డిజైన్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. చూడండి కలర్ చాయిస్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో మనకి. ఓవరాల్ శారీ లుక్ కూడా మనకి ఇలా అయితే రావడం జరిగింది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను నేను. మనకైతే ఈ శారీ అయితే ఇట్లా లుక్ రావడం జరిగింది. ఏ శారీ అయినా పర్టికులర్గా మనమైతే ఓపెన్ చేస్తేనే దాని లుక్ అయితే మనకు అనేది ఎట్లా ఉన్నది అనేది ఏర్పడుతుంది. ఇది వచ్చేసి మనకి సెకండ్ కలర్ అయితే ఇట్లా రావడం జరిగింది. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లతో వచ్చిందో ఒక్కొక్కటి అయితే మనకి. ఇట్లాంటి కలెక్షన్ మీరు ఎక్కడ చూసుండరు. మన ఛానల్లో మన పేజ్లో మాత్రమే మీకు ఇలాంటి కలెక్షన్లు అనేది కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఓవరాల్ శారీ పరంగా మనకి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది లుక్ మాత్రము. ఇది వచ్చేసి ప్యూర్ సిక్స్ థర్టీ మీటర్స్ వస్తుంది. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్లో ఫుల్ దివాళీ కోసం అయితే లాంచ్ చేయబోతున్నాను. బట్ త్రీ డిజైన్స్ అయితే రా వచ్చినాయి కాబట్టి మీకు అనేది చూపిస్తున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఐటమ్ మాత్రం. మన సౌత్ ఇండియాలో ఫుల్ దాన్ని ఏమంటారు ఫుల్ ఫేమస్ బ్రాండ్ అన్నమాట, ఛాయా ప్రింట్స్ అన్నమాట. ఈ ఛాయా ప్రింట్స్ అనేది మనకి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో మనకి సప్లై చేయడం జరుగుతుంది ఈ బ్రాండ్ ఐటమ్ అయితే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఐటమ్ మాత్రము మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఇందులో ప్లేన్ ఇవ్వడం జరిగింది. బట్ ప్లేన్లో వచ్చేసి మనకి కింద బోర్డర్ కూడా రావడం జరుగుతుంది. ఓవరాల్ శారీ లుక్ చూడండి. ఇందులో మనకి చీట్ పళ్ళు రావడం జరిగింది అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఐటమ్ మాత్రము చూసుకున్న విధంగా. ఇలా అయితే ప్రింట్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి వాటర్ కలర్ జరీ ఇవ్వడం జరిగింది. ఇందులో చూసుకున్నట్టయితే మనకి టోటల్ వాటర్ కలర్ జరీ ఇవ్వడం జరిగింది. అఫీషియల్ లుక్ అయితే ఇందులో రావడం జరుగుతుంది. ఇది చూడండి ఇంకొక కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో మనకి. ఇలా వచ్చేసి శారీ ఓవరాల్గా శారీ చూసుకుంటే మాత్రం వారే వానాల్సిందే. ఇట్లాంటి కలెక్షన్ ఎప్పటి నుంచో తేవాలనుకుంటున్నాను, బట్ అనేది మనకు టైం దొరకక మనకు మీ ముందుకి రాలేకపోతున్నాం అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ లుక్.
చాలా ప్రీమియం లుక్ కలెక్షన్ ఇస్తుంది అన్నమాట. ఇది వచ్చేసి ప్రీమియం కలెక్షన్లో మీకు షాపింగ్ మాల్ ఐటమ్. ఈ ఐటమ్ ఎక్కడ మీరు చూసుండరు. ఇందులో మనం త్రీ డిజైన్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి చూడండి, మన కలర్ చాయిస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు దీపావళి కోసం మనం అయితే లేటెస్ట్ ఇది లాంచ్ చేస్తున్నాం అన్నమాట. అందుకనే మీకోసము వీడియో రూపంలో తీసుకొచ్చేసాను. మీకు సింగిల్ సెట్ కావాలన్నా కూడా మీరు పర్చేజ్ చేయండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేటు మీ ముందుకు తీసుకొచ్చేసాము. చూడండి ఓవరాల్ శారీ లుక్ మనకి ఇట్లా రావడం జరుగుతుంది. సిక్స్ థర్టీ కట్ అయితే రావడం జరుగుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి మీరు. ఓవరాల్ శారీ ఒకసారి వేరింగ్ చేసినాం కదా, ఇందులో మనం జామ్దాని ఫ్యాబ్రిక్ యూజ్ చేసినాం. అందరూ ఈ క్వాలిటీ యూజ్ చేయరు కాబట్టి తెలియదు వాళ్ళకి యాక్చువల్ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. ఒక వన్ సెట్ తెప్పించుకొని చూడండి. ఫేమస్ బ్రాండ్ మనది. ఇది వచ్చేసి ఛాయా ప్రింట్స్లో ఫేమస్ బ్రాండ్ మీ ముందుకు తీసుకొచ్చాము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ కాంబినేషన్ మనకి ఇలా అయితే రావడం జరుగుతుంది. ఇట్లాంటి కలెక్షన్లు మీ షాప్లో పెట్టుకుంటే కదా మీకు అనేది అమ్ముడైతే పోవడం జరుగుతుంది. చూడండి ఇట్లయితే ఓవరాల్ శారీ లుక్ మనకి రావడం జరుగుతుంది. మీకు బాక్స్ ప్యాకింగ్ కావాలంటే బాక్స్ ప్యాకింగ్ కూడా తీసుకోవచ్చు. మొత్తం కోంబో వస్తుంది అన్నమాట. దీంట్లో మీకు నేను చూపిస్తా కోంబో ఎలా వస్తుంది అన్నట్టు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి టోటల్ శారీ అవుట్ఫిట్ ఎంత బ్యూటిఫుల్ ఉందో చూసినట్టయితే బాగా బాగా అనాల్సిందే. ఇది వచ్చేసి కనకాంబరం కలరు మనకు చూసుకోండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కనకాంబరం కలర్లో మనకి సీ గ్రీన్ కలర్ ఇవ్వడం జరిగింది. అంటే మనకి స్కై బ్లూ అనుకోవచ్చు, సీ గ్రీన్ అనుకోవచ్చు, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క కలర్ అంటారు దీన్ని. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఓవరాల్ శారీ. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ అయితే అయిపోయింది అన్నమాట. మనకి సెకండ్ డిజైన్లోకి వెళ్ళిపోదాం. సెకండ్ డిజైన్లోకి వస్తే ఇది మనకి కామన్ వైట్ రావడం జరిగింది. పైన ఫ్లవర్స్ వచ్చినాయి అన్నమాట. కింద బోర్డర్లు అయితే చేంజ్ అవుతాయి అన్నమాట. ఇందులో చూడండి ఓవరాల్ కలెక్షన్ మనకి టోటల్ శారీ లుక్ కూడా మనకి చాలా ప్రీమియం లుక్ వస్తుంది అన్నమాట. ఇది వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఫ్యాన్సీ వేర్ చాలా ఇష్టపడుతున్నారు. అందులోనే మనకు జరీ ఐటమ్ లేదు మనం ఏలు పెట్టాం కాబట్టి ఇందులో కూడా మనం ఫ్యాన్సీలో కూడా జరీ బోర్డర్లతోటి మీ ముందుకు ఈ ఐటమ్ తీసుకురావడం జరిగింది అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో కూడా కలర్ చాయిస్ కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి కలర్ చాయిస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇట్లాంటి కలర్ కాంబినేషన్లు మీరు పెట్టుకుంటే మాత్రము ఇది వచ్చేసి బ్రాండ్ ఐటమ్ కాబట్టి కస్టమర్ ముట్టుకోగానే మీకు అనేది సరుకు అనేది కొనుగోలు చేస్తాడు. ఎందుకంటే మనకి డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలెక్షన్స్, అదేవిధంగా ఇదే ఐటెంలో లో క్వాలిటీ అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. మనం అనేది హై క్వాలిటీ జామ్దాని ఫ్యాబ్రిక్ అయితే ఇందులో యూజ్ చేయడం జరిగింది. చాలా స్మూత్నెస్ వస్తుంది. వాష్ కూడా చేసుకోవచ్చు విత్ బ్రాండ్ తోటి. ఛాయా ప్రింట్స్ అంటే మన సౌత్ ఇండియాలో పెద్ద బ్రాండ్ అన్నమాట. ఆ బ్రాండ్ ఐటమ్ మీ ముందుకు ఇంట్రడ్యూస్ చేశాను ఈ వీడియోలో. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మూడవ డిజైన్ మీకు ఇందులో బాక్స్ ప్యాకింగ్ కూడా రావడం జరుగుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. డిజైన్ బట్టి మనం అనేది కొంగు కూడా చేంజ్ చేస్తాం అన్నమాట. ఇందాక చూపించిన దాంట్లో మనకి చిట్ పళ్ళు టైప్ వచ్చింది, ఎందుకంటే డిజైన్ డిమాండ్ చేస్తుంది దానికి అదే లుక్ అయ్యే విధంగా.
చూడండి. ఓవరాల్ శారీ లుక్ అంటే దీ- దీన్ని లుక్ అంటారు. శారీ వేర్ చేసినప్పుడు మనకి ఎలా ఉండాలి, ఇలా ఉంటేనే కదా మనకు అనేది బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పుకుంటాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీంట్లో కూడా బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా రావడం జరిగిందో. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫులే. ఫోర్ కలర్స్ కావాలంటే ఫోర్ కలర్స్ కూడా తీసుకోవచ్చు, సెలెక్షన్ ఉండదు. సెట్ వైజ్ తీసుకుంటే సెట్ వైజ్ తీసుకోండి. కలర్ కాంబినేషన్లు మీకు ప్రతి ఒక్కటి చూపిస్తున్న. ఫోటోలు కావాలన్నా ఫోటోలు కూడా మీకు అవైలబుల్ చేస్తా. ఇప్పటి నుంచి అనేది ఫోటోలు కూడా ఉంటాయి. ఏ వీడియో ఫోటోలు కావాలన్నా మీరు ఆ లింక్ వాట్సాప్లో చేసి మీరు అనేది ఫోటోలు తెప్పించేసుకోవచ్చు. దీనిలో బాక్స్ ప్యాకింగ్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు బాక్స్ ప్యాకింగ్ అయితే ఇలా రావడం అయితే జరుగుతుంది అన్నమాట. దీనికి బాక్స్ ప్యాకింగ్ కావాలంటే బాక్స్ ప్యాకింగ్కి ఎక్స్ట్రా ఛార్జ్ అయితే పడుతుంది. ప్రీమియం క్వాలిటీ బాక్స్ ప్యాకింగ్ మేము ముందుకు తీసుకురావడం జరిగింది. బాక్స్లో ఉంటే టైం వేస్ట్ అవుతుంది కాబట్టి మీకు అనేది బాక్స్లోకి వెళ్ళి చూపించలేదన్నమాట. ఇది వచ్చేసి త్రీ డీ మొత్తం త్రీ డీ కాన్సెప్ట్లో మీకు అనేది ఇది తీపియడం జరిగింది. ఓవరాల్ శారీ లుక్ మీకు చూపిస్తాను నేను బాక్స్లో ఎలా ఉంటుంది అన్నమాట. మనకు విత్ ఫోటో తోటి బాక్స్లో రావడం జరుగుతుంది. ప్యాకింగ్ ప్యాకింగ్ తీసుకుంటే విత్ ప్యాకింగ్లో కూడా మనకి బాక్స్ ఇట్లా ఫోటో అయితే రావడం జరుగుతుంది. మనకి ప్రతి దాంట్లో ఫోటో ఉంటుంది, ఫోటో లేని ఐటమ్ కాదు ఇది. ఇట్లా ఫోటో వస్తుంది మనకి. ఓవరాల్ శారీ లుక్లో మనకి బాక్స్ ప్యాకింగ్ ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట. చూడండి మనకి ఇలాంటి బాక్స్ ప్యాకింగ్ తోటి రావడం జరుగుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు బాక్స్ ప్యాకింగ్ కావాలంటే బాక్స్ ప్యాకింగ్ పర్చేజ్ చేయండి, కవర్ ప్యాకింగ్ కావాలంటే కవర్ ప్యాకింగ్ పర్చేజ్ చేయండి. మొత్తం ఆరు పీసుల సెట్ వస్తుంది అన్నమాట. ఇట్లా కోంబో అయితే మనకైతే రావడం అయితే జరుగుతుంది అన్నమాట. ఈ ఐటమ్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వెంబడే కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో చూసే ప్రతి ఒ- ప్రతి ఒక్కరికి నమస్కారం, ధన్యవాదాలు. శైలజ సారీస్ అంటే సాంప్రదాయం సరికొత్తగా.